విజయవాడ సిటీలో అండి మనకు ఒక బెస్ట్ బడ్జెట్లో ఒక 2 BHK flat అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. చాలా మంచి బడ్జెట్ అండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి రామవరప్పాడు అండి, అంటే మనకి రాజుల స్ట్రీట్లో అయితే వస్తుంది. బల్లెంవారి వీధికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. మీరు అపార్ట్మెంట్ చూడవచ్చు. ఇందులో మనకి 4th ఫ్లోర్లో అయితే ఫ్లాట్ వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి 40 నుంచి 45 ల్యాక్స్ అయితే ఉంటుందండి ఒక 2 BHK flat. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి కేవలం 19,52,000కి అయితే స్టార్ట్ అవుతుంది ప్రైస్ అనేది. ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క SFT చూసుకుంటే మనకి 947 SFT అండి. అలాగే దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 20 గజాలు అయితే ఇస్తున్నారండి. 20 గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే రావడం జరిగిందండి, మిస్ చేసుకోవద్దు. నేషనల్ హైవే కూడా జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి నవంబర్ 27 తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 28న అయితే ఆక్షన్ జరుగుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.